చరిత్ర ఆధారంగా ప్రపంచంలోనే అనాది ధర్మమైన సనాతన ధర్మానికి వారసురాలిగా గర్వంగా పెదాల మీద చిరునవ్వుతో గుండెల్లో ఆత్మవిశ్వాసంతో సమస్త భారతీయులకి నమస్కరిస్తున్నాను. తోమా ఇండియా రాక అబద్ధం అన్న నా వీడియోకి ఓ క్రైస్తవ సోదరి సమాధానం చెప్పింది. ఈరోజు ఆమెతోనూ తర్వాత నా హైందవ సోదరులతోనూ సంభాషిస్తాను. ముందుగా ఆ సోదరికి ధన్యవాదాలు చెబుతూ ఈ సంభాషణని మొదలు పెడుతున్నాను. ఆమె సమాధానం వల్ల క్రితం వీడియోలో కవర్ చేయలేకపోయాను అనుకున్న మరికొన్ని విషయాల్ని చెప్పే అవకాశం దొరికింది. మళ్ళా కొత్త కోణాల నుండి చూసిన తోమా ఇండియా రాలేదు అన్న విషయమే బయటపడింది. ఏమమ్మా, మీ పేరు వాణి, మీది కర్నూలు జిల్లా. చాలా